హియర్ అండి, ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు seven percent Junior N T R and eleven percent వచ్చేప్పటికి ఆ, జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
కాదు కాదండి, మీకు ఓవరాల్ ఆన్ యావరేజ్గా ఏజ్ వైజ్గా చూసుకుంటే అన్ని ఏజ్లో లెవెన్ పర్సెంట్ ఉంది.
And could you please elaborate, ఎందుకంటే ఇందాక మీరు చెప్పేప్పుడు క్లారిటీ.
నేను చెప్తాను, అందుకే మీకు డేటా వైజ్గా అదే అదే క్వశ్చన్ చెప్తాను. Jr.NTR గారు కదా మీరు అడిగేది. ఏజ్ వైజ్గా చూసుకుంటే అండి, అంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై ఆరు నుంచి నలభై సంవత్సరాలు, నలభై నలభై ఒకటి నుంచి అరవై, అరవై ప్లస్లో ప్రతి ఏజ్ గ్రూప్గా డివైడ్ చేసుకుంటే ప్రతి దగ్గర eleven point seven three, eleven point seven eight, eleven point eight nine, eleven point four nine అలా యావరేజ్గా కన్సిస్టెంట్గా ఉంది. అలా కాకుండా కూటమి వరకే తీసుకున్నాం అనుకోండి, కూటమికి ఓట్లు వేసిన లాస్ట్ టైం కూటమి ఓట్లు వేసిన వాళ్ళు కూటమి తరపున నాయకుడు ఎవరు కావాలి అని కోరుకుంటున్న దానికి seven point seven two percent మంది Jr.NTR కావాలని కోరుకుంటున్నారు. అదే పవన్ కళ్యాణ్ గారిని, అంటే కూటమి తరపున ఓట్లేసిన వాళ్ళలో పవన్ కళ్యాణ్ గారిని thirty nine point five three percent వచ్చింది. నారా లోకేష్ గారికి forty seven point five five percent వచ్చింది. బట్ వైఎస్ఆర్సీపీకి వచ్చేసరికి, అంటే కూటమి తరపున లే లీడర్ ఎవరు ఉండాలని కోరుకుంటున్నారు అని వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడిగితే వాళ్ళలో thirty three percent Nara Lokesh గారికి వచ్చింది, thirty seven percent Pawan Kalyan గారికి వచ్చింది. ఇక్కడ జాగ్రత్తగా నోట్ చేసుకుని ఉండండి. Twenty one point five three this is the highest అండి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళు కూటమి తరపున ఎవరు లీడర్ ఉన్న దాంట్లో twenty one percent Junior N T R గారికి వచ్చింది. సో నేను ఎలాగ స్టార్ట్ చేశాను కాబట్టి రెండు మూడు పాయింట్లు నేను మీకు ఇంక్లూడ్ చేస్తానండి. అంటే లిక్కర్ పాలసీ మీద ఒక క్వశ్చన్, అంటే జస్ట్ చాలా అంశాలు ఉన్నాయి, జస్ట్ మీకు రిఫరెన్స్గా రెండు మూడు పాయింట్లు చెప్తానండి. లిక్కర్ పాలసీ లిక్కర్ పాలసీ మీద లాస్ట్ టైం వైఎస్ఆర్సీపీది బాగుందా కూటమిది బాగుందా అన్న ప్రశ్నకి కూటమిది బాగుంది ఖచ్చితంగా అనుకునే వాళ్ళు fifty seven point four nine percent ఉన్నారండి. అదే వైఎస్ఆర్సీపీ నుంచి అపోజ్ చేసేవాళ్ళు forty two point nine zero, Y S R C P నుంచి స్ట్రాంగ్లీ అపోజ్ చేసేవాళ్ళు, సమ్వాట్ అపోజ్ చేసేవాళ్ళు, అంటే వైఎస్ఆర్సీపీ తరపు నుంచి వీళ్ళు forty two point nine zero ఉన్నారు. ఇక్కడ లిక్కర్లో రెండు రకాలు ఉండండి. లిక్కర్ పాలసీని సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. పాలసీ సపోర్ట్ చేశాక లిక్కర్ షాప్స్ వచ్చాక ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ షాప్స్ నడుపుతున్న మీరు ఎవరితో అయినా మాట్లాడుతుంది, they are not at all satisfied. Entire liquor shops నడిపేవాళ్ళు, at the same time liquor shops ముందుగా నడుస్తున్న వాళ్ళు, బెల్ట్ షాప్స్గా ఊర్లో నడుస్తున్న, ఎందుకంటే ఒక షాప్ నుంచి మూడు షాప్స్గా ఉన్నప్పుడు ప్రజలు ఆల్సో not satisfied because ఆ ఎక్కువ షాప్స్ పెరిగినాయి, ఎక్కువ బెల్ట్ షాప్స్ పెరిగినాయని. మీరు కాంట్రాడిక్టరీ పాయింట్ చూడండి ఇక్కడ. మీకు లిక్కర్ పాలసీ మీద వచ్చినప్పుడు కూటమి has got more percentage, but liquor shops వచ్చాక people are becoming negative on that process. So Jagan గారు అసెంబ్లీకి వెళ్ళాలా వద్దా అన్న ప్రశ్నకి కూటమి నుంచి అరవై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఖచ్చితంగా వెళ్ళాలి అన్న వాళ్ళు ఉన్నారండి కూటమి తరపు నుంచి. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి అరవై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు నాలుగు percent, sixty five point eight four percent people are Jagan ఖచ్చితంగా అసెంబ్లీ, జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి అని కోరుకునే వాళ్ళు అరవై ఆరు శాతం వరకు ఉన్నారండి.
అదే జనసేన నుంచి అయితే, అంటే కేవలం ఇప్పుడు మీరు చెప్పింది ఆ కూటమి నుంచి అన్నాను కదా, కేవలం జనసేన నుంచి చూసుకుంటే థర్టీ సిక్స్ పర్సెంట్ వద్దు, అపోజిషన్ లీడర్ స్టేటస్ లేకుండా మీరు వెళ్ళకూడదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవాళ్ళు thirty six point six seven percent ఉన్నారండి. ఆ, జగన్మోహన్ రెడ్డి గారు ఆ, అసెంబ్లీకి వెళ్ళాలా ఉండకూడదు అనే దాని ప్రశ్నకి.